Welcome back to D S R ghost hunter. ఆ అమ్మాయికి గంజాయి తాపించిన తర్వాత ముక్కులకెళ్ళి బ్లడ్ వస్తే కూడా వదలలేదంట. ఇక్కడ ఏడ్చినట్లు సౌండ్ చాలా సౌండ్ వచ్చింది. డిస్క్రిప్షన్ లింక్లో అండ్ కామెంట్ బాక్స్లో నా పేరు డిఎస్ఆర్ అనే యూట్యూబ్ ఛానల్ ఇచ్చాను, లింక్ ఇచ్చాను. ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ఇక్కడ మొత్తం గంజాయి బ్యాచ్ మాత్రమే. చూడండి లోపల బొమ్మ ఎట్లుందో, ఇక్కడ కనిపిస్తుంది అనుకుంటా. గుద్దినట్లు సౌండ్ వస్తుంది, గుద్దినట్లు సౌండ్ వస్తుంది. ఇక్కడికి వెళ్ళైతే ఏదో ఎత్తేసినట్లు సౌండ్ వస్తుంది. మొత్తం ఆకతాయి. ఆ పాపాత్మ ఇక్కడనే తిరుగుతున్నట్లుంది, మొత్తం గుద్దినట్లు అనిపిస్తుంది నాకైతే. బెల్ల బొమ్మ గుద్దినట్లు సౌండ్ వస్తుంది, ఏదో గుద్దుతుంది ఇక్కడికి వెళ్ళి. సో ఇవన్నీ చూద్దాం. ఇవి పెట్టిన తర్వాత అసలు ఏం జరుగుతుందో తెలుస్తుంది. సో ఇక్కడ ఎవరు బాగా విసిరినట్లయితే సౌండ్ వస్తుంది, బాగా ఎత్తేసినట్లయితే సౌండ్లు వస్తున్నాయి. మొత్తం బ్లడ్ వచ్చిందంట. ఇక్కడికి వెళ్ళి అక్కడి నుంచి అడిగినట్టు సౌండ్ వస్తుంది. ఒకసారి పట్టం వేసి చూద్దాము మరి ఇక్కడ ఏం జరుగుతుంది. ఏడ్చినట్లు సౌండ్ వస్తుందని అంటున్నారు. నవరంధ్రాలుల్లా రక్తం వచ్చేటట్లు చేసారు కొడుకులు. ఇట్లాంటి కొడుకుల్ని అసలు ఏం చేయాలని ఒకసారి ఆలోచించండి.